హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్పెషల్ న్యూస్ ఏంటంటే మోని మాట్లాడట్లేదు నాతో అసలు. చూడండి ఏం చేస్తుందో. ఒక వీడియో తనే అడిగింది, ఒక వీడియో చేద్దాం అని చెప్పేసి. ఆ వీడియో సేమ్ అలాగే చేద్దాం అని చెప్పేసి కనీసం ఒక ఐదు టేకులు తీసాము. అందులో రెండో టేక్లోనే తను కింద పడింది. ఆ వీడియో క్లిప్ కూడా పక్కన పెడతాను. కింద పడింది, ఓకే. అప్పుడు కొంచెం ఇక్కడ తగిలింది, ఫేస్కి తగిలింది అని చెప్పింది. అప్పటికే ఆపేద్దాం అని చెప్పనాలి, లేదు చేద్దామని చెప్పింది. ఇప్పుడు చూడండి ఏమైందో. ఓయ్ ఇది చూడండి, తగిలిందా?
నేనే చేద్దామన్నాను. అంటే దిండు కూడా వేసుకున్నా అనమాట. బట్ ఏంటంటే దిండు కొంచెం కిందకి అయ్యింది, కరెక్ట్గా నా నెక్ వరకు వచ్చింది. నేను అలా పడిపోయేసరికి ఇంక ఇక్కడ నేను ఇక్కడ తగిలేపాటికి ఇంకా ఇదంతా అదిరిపోయింది. మాట్లాడకూడదు అనుకున్నా, బట్ ఏంటంటే నేనే చెప్పాను వీడియో చేద్దామని.
వీడియోలు చేయడం చాలామంది వీడియోలు ఇట్లా చేసి అలా పెట్టడం చాలా సింపుల్ అంటారు. ఏదైనా కానీ కష్టాలు ఉంటాయండి. కావాలంటే క్లిప్ పెడతాను ఎలా చేసాము.
ప్రెజెంట్ ఇంకా షివర్ అవుతుందన్నమాట. ఫేస్ అంతా కూడా బ్లర్గా ఉన్నట్టుంది నాకు. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ ఇదంతా హెడేక్, బాగా నొప్పి వచ్చేస్తుంది, ఇక్కడ బాగా లాగుతుంది. అంటే వీడియోకి అంత కనిపించలే కానీ కొంచెం బొడుపులాగా వచ్చింది, కొంచెం నొప్పి వస్తుంది. <laughs> నాకు ఇలా దెబ్బలంటే భయము, నాకే తగిలింది.
ముందే చెప్పాను చేయగలవా అంటే చేస్తాను అంది.
ట్రై చేద్దాము అంటే వాళ్ళ వీడియో ఒకటి చూశాను అనమాట. అది వాళ్ళు భలే సింపుల్గా చేశారు, భలే ఉంది చేసేయచ్చులే అని అనుకున్నాను. బట్ కొంచెం కష్టమే. ఎవరికైనా చూస్తే చాలా ఈజీగా ఉన్నట్టు అనిపించింది, కానీ మనం రియాలిటీగా చేస్తే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంక ఇలా దెబ్బ తగిలించుకున్నా అనమాట. ఎన్ని రోజులు మానుతుందో తెలియదు, ఇంకా చూడాలి. దీనికి ఏం పెట్టాలి మరి ఇప్పుడు?
జండు బొమ్మ పెట్టాలి.
జండు బామ్, అమ్మో మంట పుడుతుంది. చేసిందంతా చేసేసి చూడండి జండు బామ్ రాసేస్తున్నారు కవర్ చేసుకోవడానికి. జండు బామ్ రాస్తే అంటే బొడుపు వచ్చింది కదా, నేను ఫస్ట్ టైం అనమాట వినడము. ఇలాగే రాస్తే తగ్గుతుంది అన్నారు ఆయన. ఇంక జండు బామ్ అయితే రాస్తున్నారు. తల మాత్రం ఫుల్గా అదిరిపోయింది. ఫస్ట్ టైం అనమాట. ఆయన్ని ట్రై చేయమన్నా, ఆయన ట్రై చేసిన క్లిప్పులు కూడా అటాచ్ చేస్తాను చూడండి. నువ్వు ఒకసారి చెయ్యి, మరే భయం వేస్తుంది. ఆయన కూడా మోకాలు అడ్డు పెట్టేశారు. నేను టూ త్రీ టైమ్స్ పెట్టాను, కానీ టూ టైమ్స్ మాత్రం నార్మల్గా పడ్డా. బట్ సెకండ్ ఫస్ట్ టైం కరెక్ట్గా చేశా, అది అయిపోతే సరిపోయేది. ఆయన చేయలేదన్నమాట. నేను పడిపోయిన తర్వాత ఆయన రియాక్షన్ ఇవ్వలేదు. రెడీ?
One two three.
మూతి పగిలిందా?
అందుకే మళ్ళీ సెకండ్ టైం చేయాల్సి వచ్చింది. ఇంక ఇలా తగిలించుకున్నా.
మంట పుట్టట్లేదుగా.
లేదు, చల్లగా అంటే కొంచెం సురుకు సురుకు అంటుంది.
తగ్గింది.
మీరు ఇలాంటి సాహసాలు ఎప్పుడన్నా చేశారో? ఒకవేళ చేస్తే కనుక మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇంకా ఎన్ని వీడియోలకి ఇంకెన్నిసార్లు ఇలాగ చేయాల్సి వచ్చిద్దో, ఇంకెన్నెన్ని విధాలుగా ట్రై చేయాలో మరి చూడాలి. జున్నును మా బుడ్డి అయితే పడుకున్నారు. అత్తమ్మ మహి ఏమో కిందకి వెళ్ళారు. కింద ఓపెన్ ప్లేస్ అక్కడ కూడా బాగుంటుంది. ఓనర్ ఆంటీ వాళ్ళు కూడా బాగా ఫ్రెండ్లీగా ఉంటారనమాట. ఏంటి రావట్లేదు మీరు, వచ్చినా కానీ సందడిగా ఉన్నట్టే లేదు, అసలు ఉన్నారనే తెలియట్లేదు మాకు. చూ మేము పక్కన ఇంటి వాళ్ళందరికీ చెప్పేశాము, ఇల్లంతా సందడిగా ఉంటుంది, పిల్లలు ఉంటారు కదా అని అంటున్నారు. ఇంకా అందుకే అత్తమ్మను మహిని తీసుకుని కిందకి వెళ్ళారు. వాడేమో కిందకి వెళ్ళినా కానీ ఏడుస్తూనే ఉన్నాడు పక్కన వీడియో చేస్తూ ఉంటే. ఇంకా చూడాలి, వీళ్ళైతే ఇంకా లేకలే, అందుకే ఇంత ప్రశాంతంగా ఉంది. ఇవి ఇంకా అయిపోతే కొంచెం ఫ్రీ అవుతుంది హాల్ అంతా కూడా. వాళ్ళకి అంటే ఈ ఫ్రంట్ సైడే ఆడుకుంటున్నారు ఎక్కువ, ఇటే సరిపోతుంది. పిల్లలు లెగుస్తారు, వాళ్ళు లెగిసేలోపు పాలు కాయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే జున్నుకి హెల్త్ బాగాలేదు కదా రీసెంట్గా, ఒక టూ మంత్స్ నుంచి వాడికి ఫీవర్ వచ్చి తగ్గి అలా అవడం వల్ల వాడు బాగా వీక్ అయిపోయాడు. సో మేము ఫుడ్ అయితే కొంచెం ఫుడ్లో చేంజెస్ అయితే చేద్దామని అయితే అనుకున్నాము. యాక్చువల్లీ నార్మల్గా వాడు ఏంటంటే వాడికి డ్రై ఫ్రూట్స్లో అంజీరా కానీ బాదం పప్పు కానీ అలా పెట్టినా కూడా వాడు తినడనమాట, తినట్లేదు. సరే వాడు కొంచెం పెద్ద అయితే వాడు ఇష్టంగా తింటాడులే, ఎందుకు ఫోర్స్ చేయడం అన్నట్టుగా మేము కొంచెం పట్టించుకోలేదు. అంటే నార్మల్ ఫుడ్ యాపిల్ కానీ అరటిపండు కానీ అన్నం కానీ అలాంటివి పెట్టేవాళ్ళము. అవి తినేవాడు బాగానే, అంటే డైలీ తినేవి తినేవాడు. ఈ ఫీవర్ వచ్చిన కాడి నుంచి ఇంకా ఫుడ్ నార్మల్గా తినేవి కూడా ఇంకా తగ్గించేశాడు బాగా. సో దానివల్ల డాక్టర్ ఏం చెప్పారంటే, పిల్లలు వాళ్ళంతట వాళ్ళు ఒక్కొక్కసారి అడుగుతారు, ఒక్కొక్కసారి అడగరమ్మా, మీరే వాళ్ళని కనిపెట్టుకుంటా ఎవ్రీ టూ అవర్స్కి ఏదో ఒకటి ఫుడ్ వాళ్ళకి వెళ్ళేలాగా చూడాలి. మెయిన్ వాటర్ మాత్రం బాగా తాగాలని అయితే చెప్పారు. వాటర్ ఇంటేక్ మాత్రం బాగా ఉండాలి, వాటర్కి వాటర్ తాగుతూ అండ్ వాష్రూమ్ అంటే టాయిలెట్ కూడా పోస్తూ ఉండాలి. అలా అప్పుడే వాళ్ళు హెల్తీగా ఉంటారు, ఎలాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏమి రాకుండా ఉంటాయని అయితే చెప్పారు. సో అప్పటి నుంచి ఏంటంటే వాడికి నేను బాటిల్ సపరేట్ బాటిల్ ఉంటుంది వాడికి, బాటిల్లో వాటర్ మార్నింగ్ నుంచి నైట్ లోపు one and half to two తాగుతాడు అనమాట. వాటర్ బాగా తాగేలాగా చూసుకుంటూ ఉంటా, అంటే ఆ బాటిల్ లెవెల్ బట్టి తెలుస్తుంది కదా వాళ్ళు ఎంత వాటర్ తాగారు ఏంటి అనేది. సో వాటర్ అయితే బాగానే తాగేలాగా చూస్తాను. ఇంకోటి ఏంటంటే ఫుడ్లో కూడా మేము కెలాగ్స్ తీసుకొచ్చాము, మర్చిపోయాము రీసెంట్గా. వాడికి విడిగా బాదం పప్పు, జీడిపప్పు జీడిపప్పు కాదు, బాదం పప్పు, నల్ల ద్రాక్ష, అంజీరా, పిస్తా పప్పు ఇవన్నీ తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఒకరోజు బాదం పప్పు నానేస్తే బాదం పప్పు వద్దన్నాడు, జీడిపప్పు కావాలని అడుగుతున్నాడు. జీడిపప్పు ఏమో ఎక్కువ తినకూడదంట, మందం చేస్తుందంటే. ఏదన్నా టూ త్రీ ఎప్పుడన్నా తినాలి కానీ డైలీ కూడా తినకూడదని అయితే చెప్పారు. ఇంకా జీడిపప్పు అయితే అవాయిడ్ చేసాము. ఇంకా వాడికి ఏదో ఒక రూపంలో వాడికి డ్రై ఫ్రూట్స్ అనేవి వెళ్ళాలి. అవి అంటే కొంచెం ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది కదా, ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది కాబట్టి. ఇంకా మేము విజేతకి వెళ్ళినప్పుడు ఈ కెలాగ్స్ అయితే తీసుకున్నాము. కెలాగ్స్ డక్ నట్స్ డిలైట్ ఓపెన్ చేస్తాం. టూ ప్యాకెట్స్ తీసుకున్నాము. ఒకటి ఏంటంటే బెర్రీ సంథింగ్ ఏదో ఉంటుంది, పింక్ కలర్లో ఉంటుంది, ఏం గుర్తు రావట్లా. ఇది వచ్చేసి నట్స్ డిలైట్ అనమాట. మొత్తం twelve in one power breakfast అంటే చాలా ఉన్నాయి ఇందులో. ఆల్మండ్స్, ఓట్స్, వీట్ కానీ, బార్లీ, పంప్కిన్ సీడ్స్ అన్నీ కూడా ఉంటాయి ఇందులో. అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. సో పాలల్లో కొంచెం వేసి పెట్టినా చాలు, డైలీ కాకపోయినా కానీ టూ త్రీ డేస్కి ఒకసారి అలా పెట్టినా పర్లేదు. ఇంకా వీళ్ళిద్దరు, మా బుడ్డది కూడా ఒకసారి తినింది ఇష్టంగానే ఆ రోజు. బట్ ఏంటంటే నేను వేడి మీద అలా వేసేసి వెంటనే ఇచ్చేసాను. అవి కొంచెం నానితే బాగుంటాయి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నానబెట్టేసి ఇస్తే వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారు, మెత్తబడతాయి కదా. సో అలా బాగుంటాయి. మీరు కూడా పిల్లలకి ట్రై చేయండి, బాగుంటుంది. ఒకవేళ వాళ్ళు ఆ రూపంలో తినకపోతే అందులోనూ మళ్ళీ నల్ల ద్రాక్షలు ఇద్దరే తీసేస్తారనమాట. నల్ల ద్రాక్షలు మరీ స్వీట్ ఉంటాయి కదా, ఏదో ఒక రూపంలో అంటే పంప్కిన్ సీడ్స్ కానీ బాదం పప్పు కానీ అలా ఆ ఫుడ్లో వెళ్తుంది కాబట్టి కొంచెమన్నా వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అన్నట్టుగా ఇదైతే తీసుకున్నాము. ఫస్ట్ అయితే భయపడ్డాం తింటాడా లేదా అని చెప్పి, అందుకే టూ ఫ్లేవర్స్ కూడా తీసుకున్నాము. ఫస్ట్ ఫ్లేవర్ కూడా బాగానే తిన్నాడు, బాగానే. కానీ ఫస్ట్ ఫ్లేవర్లో ఏంటంటే ఫ్రూట్స్వి యాడ్ చేశారు, పపాయ ఫ్రూట్ కానీ అన్ని ఫ్రూట్ ఫ్లేవర్స్వి చిన్న చిన్న టూటీ ఫ్రూటీస్ లాగా ఉన్నాయి అవి అవి అయితే యాడ్ చేశారు. అవి కూడా తినలేదన్నమాట. సో వాళ్ళు ఏం తింటారో అవే తిన్నివ్వండి. ఎక్స్ట్రాగా ఫుడ్ అంటే ఎక్స్ట్రాగా ఇమ్యూనిటీ బూస్ట్ చేసేవి యాడ్ అయ్యే లేదా కూడా చూసుకుంటా మీరు పెడుతూ ఉండండి. ఎవ్రీ టూ అవర్స్ కూడా వాళ్ళకి మార్నింగ్ పూట ఏదో ఒక ఫ్రూట్ కానీ, ఈవినింగ్ పూట వాళ్ళు ఈవినింగ్ పూట మా జున్నుకి ఏంటంటే వాడికి జలుబు చేస్తుందని చెప్పి ఫ్రూట్స్ అవాయిడ్ చేసాము. మ్యాక్సిమం బనానా, యాపిల్ మార్నింగ్ పూటే పెడతాము. దానిమ్మకాయ, వాటర్ మిలాన్ అలాంటివి కొంచెం నజ్జు చేస్తుంది కదా ఈ వింటర్ సీజన్లో అయితే మరి. సో అందుకే అవన్నీ కూడా అవాయిడ్ చేసి ఈ టూవే పెడుతున్నాము. సో కొంచెం ఎదిగే కొద్దీ ఇంకేమన్నా కూడా యాడ్ చేయొచ్చులే అన్నట్టుగా ఇంకేం పెట్టట్లేదు అనమాట. ఇంకా ఇదైతే బాగానే పనిచేస్తుంది. మీ పిల్లలకి ఎవరికైనా పెట్టాలనుకుంటే ట్రై చేయొచ్చు. మరీ చిన్నపిల్లలకి పెట్టలేము, అంటే మహిళంటి వయసు వాళ్ళకి పెట్టలేము, కొంచెం పెద్దవాళ్ళకైతే. మా ఇప్పుడు లెగిసిన తర్వాత పాలు కాసి ఉంచుతా, వాళ్ళకి ఎలాగ్స్ తింటా అంటారు లేదా పాలు తాగుతా అంటారు, ఇంకా వాళ్ళ ఇష్టము. జున్ను హెల్త్ అప్డేట్ది నేను సపరేట్ వీడియో చేస్తా అన్నాను కదా, సో అది ఈ ఈ వీడియో నెక్స్ట్ అయితే పోస్ట్ చేసేస్తాను. ఈ వీడియో మ్యాక్సిమం రేపు పోస్ట్ అవుతుంది. ఆ నెక్స్ట్ డేనే నేను వీడియో అయితే పోస్ట్ చేసేస్తాను. అందులో నేను డీటెయిల్గా చెప్తానమాట అసలు వాడికి ఏమైంది, పాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి ఎలా, అదే హెల్త్ అనేది ఎలా ఉంటుంది, ఇప్పుడు ఎలా ఉంది, అసలు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి పిల్లల విషయంలో అన్నది నేను డీటెయిల్గా వీడియో అయితే షేర్ చేసుకుంటాను. సో చాలామంది మదర్స్కి అయితే హెల్ప్ఫుల్ అవుతుంది. చాలామంది చూడండి, మీ పిల్లల్లో కానీ అలాంటి సిమ్టమ్స్ కూడా ఉండుండొచ్చు. సో అలాగా ఎవరైనా వీడియోస్ చూస్తే కూడా కొంచెం మనకి తెలుస్తుంది, ఓహో ఇలా కూడా అవ్వచ్చు పిల్లలకి, ఇప్పుడున్న సిచ్యువేషన్స్ బట్టి ఇలా కూడా రావచ్చు అని మనం ముందుగానే క్యాచ్ చేసుకుని జాగ్రత్తగా ఉండాలి. సో అందుకే నేను చే వీడియో చేస్తాను సపరేట్గా. సో మీ పిల్లలకి అలాగేమన్నా ఇన్సిడెంట్స్ కానీ సిచ్యువేషన్స్ కానీ జరిగినా మీరు నెక్స్ట్ టైం జాగ్రత్త పడి డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ అవ్వడం కానీ ఇంకేదన్నా అదర్ ప్రికాషన్స్ తీసుకోవడం కానీ చేయండి.
ఇంకా ఇక వీడియో కాల్ మాట్లాడుతున్నారు బుడ్డి వాళ్ళ అమ్మతో. అమ్మో, అది సెన్సార్ బోర్డు. జున్ను ఏం చేస్తున్నా?
ఎవరు జున్ను ఫోన్లో? తాత కాదు, దివ్య మమ్మీ.
వీడియో
నువ్వు హాయ్ అనకూడదంట,
దాన్నంతా పలకరియాలంట.
ఆడ ఆడని అసలు పలకరించకూడదంట.
జున్ను హాయ్ అంటే చెప్పు, హాయ్ చెప్పు. అది వెరీ గుడ్ బాయ్.
హోప్ ఈ వీడియో అయితే కొంచెం అంటే చాలా చిన్నగా చేశాను. నా వీడియో వీడియో చేయడం వల్ల నొప్పి చేసి ఇంకా ఏది చేయలేకపోతున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను guys. Until then stay tune. Thank you for watching. Bye.